హాయ్ అందరు ఎలా ఉన్నారు? బాగున్నారు. ఈ వీడియో వచ్చేసరికి మా చెల్లి వెడ్డింగ్ వీడియో అండి. సారీ అండి, వెడ్డింగ్ అంటే మొత్తం అయితే కవర్ చేయలేదు. ఓన్లీ అండి సైన్ పెట్టేంతవరకే తీశాను. సైన్ ఏంటి అని చాలామందికి తెలియదు కదండి. సైన్ ఏంటంటే మామూలుగా హిందూస్ పెళ్ళిలో కానీ క్రైస్త అంటే క్రిస్టియన్స్ పెళ్ళిలో కానీ ఎలా ఉంటుందంటే అమ్మాయి అబ్బాయి ఒకే దగ్గర ఉండి ఏదైనా జరుగుతుంది అంటే అంటే తాళిబొట్టు కట్టేయడం కానీ, హిందూస్లో వచ్చి తాళిబొట్టు కట్టిస్తారు. అదేవిధంగా క్రిస్టియన్స్లో వచ్చేసరికి రింగ్స్ ఎక్స్చేంజ్ చేస్తారండి. మన సై మా ముస్లిం సైడ్ అంటే అట్లాగైతే కాదు. ఇంకా అసలుకి అమ్మాయి అబ్బాయి అసలు చూసుకోరండి పెళ్ళి అయ్యేంత వరకు. మామూలుగా ఇప్పుడు మామూలుగా మార్నింగే నలుగులన్నీ అయిపోయిన తర్వాత షేరా ఇచ్చేస్తారు అబ్బాయికి. ఇచ్చిన తర్వాత షేరా వేసుకున్న తర్వాత మామూలు ఇప్పుడు గుర్రంలైనా కార్లైనా ఊరేగిస్తారు. ఊరేగిచ్చేసి వచ్చిన తర్వాత ఇంకా అబ్బాయి అమ్మాయి చేత వాకిట్లోనే అంటే పూలు అంటే అదండి కొన్ని బియ్యము అవన్నీ పసుపేసి తలంబ్రాలాగా చేతికి క్లాత్ కట్టి మరీ అట్లా వేపిస్తారు. వేపించేసిన తర్వాత ఇంకా అబ్బాయి ఇంటికి ఎదురుగా ఒకటి స్టే స్టేజ్ లాగా కడతారండి. కట్టిన తర్వాత అబ్బాయి కూర్చుంటారు అక్కడ. ఇంకా మాకు పెళ్లి చేస్తారు కదా ఆ సారు, అదేవిధంగా మన సైడ్ పెద్దవాళ్ళు వాళ్ళ సైడ్ పెద్దవాళ్ళు అందరూ అయితే అక్కడ కూర్చుంటారు. ఇంకా అమ్మాయి అయితే లోపల కూర్చుంటారండి, ఇంట్లో కూర్చోబెట్టుంటారు. ఆడవాళ్ళందరూ కూర్చొని అలా కూర్చుంటారు. తర్వాత ఇంకా పెళ్లి సమయంలో మాత్రమే అమ్మాయి దగ్గరికి వస్తారు. అది కూడా అండి పెళ్లి కొడుకు తరపున వాళ్ళ పెదనాన్న కానీ వాళ్ళ మామయ్య కానీ, అదేవిధంగా మన సైడ్ కూడా అండి పెదనాన్న కానీ మామయ్య కానీ అమ్మ వాళ్ళని అయితే పంపించరు, అమ్మని నాన్నని ఇద్దరిని పంపించరు. ఇంక వాళ్ళు వచ్చేసరికి ఇదిగోండి అప్పుడు దాకా కూడా షేరా తీరు, ఓన్లీ ఇప్పుడైతే తీస్తారండి. ఎందుకంటే ఒకటికి నాలుగు సార్లు అడుగుతారండి, నీకు ఇష్టమైన నీ మనస్ఫూర్తిగా పెళ్లి చేసుకుంటున్నావా లేదా అని అడుగుతారు. మన తలతో సమాధానం ఊ అని ఇట్లా అన్నా ఒప్పుకోరు, నోటితో సమాధానం చెప్పమంటారు. రికార్డ్ చేస్తారండి. కొంతమంది అంటారు కదా పెళ్ళైన తర్వాత నాకు ఇష్ట ప్రకారం చేయలేదు, మా అమ్మ వాళ్ళ ఇష్ట ప్రకారం చేస్తారు అనే లెక్క కాకుండా ఒకటికి నాలుగు సార్లు అడుగుతారు. ఇంకా అడిగిన తర్వాత ఆ మూమెంట్ ఉంటుందండి, సైన్ పెట్టే మూమెంట్, అసలు ఫుల్ ఎమోషనల్. మా చెల్లి అయితే ఇంకా కళ్ళల్లో పైనే ఉన్నాయి అసలు ఏడుపు. ఇంకా కానీ అంటే ఒక సైన్ పెట్టిన తర్వాత ఇంకా అంతా మారిపోద్ది కదండి. కానీ మాకు కొంచెం అయినా అక్కడ హ్యాపీనెస్ ఎందుకు ఉందంటే మా హస్బెండ్ మా అదిగోండి చూసారా ఆ పక్క హస్బెండ్, అదేవిధంగా మా మామయ్య కూర్చున్నారు. మా పెళ్ళిళ్ళు ఎలాగంటే మేము చిన్నప్పటి నుంచి ముగ్గురు అక్క చెల్లెళ్ళమేనండి, అన్నదమ్ములు ఎవరైతే ఎవ్వరు లేరు మాకు. కానీ మా పెళ్ళిళ్ళు అయితే ఆ ఫీలింగ్ అయితే మాకు తెలిసిందండి, అంటే మా అన్న వాళ్ళు లేరు అని. కానీ మా చెల్లి పెళ్ళి అయితే అస్సలు ఆ లోటు అయితే లేదండి. మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు అసలు నైట్ అంతా కూడా అండి మా హస్బెండ్ వాళ్ళు కనీసం ఒక హాఫ్ అన్ అవర్ కూడా నిద్ర, అంటే నైట్ మొత్తం నలుగులు ఉంటాయి, ఇంకా వంటలన్నీ ప్రిపేర్ చేస్తూ ఉంటాం కాబట్టి ఒక హాఫ్ అన్ అవర్ కూడా నిద్రపోలేదండి కనీసం వాళ్ళు. చూసారు ఎలా ఉన్నారు ఫేసెస్ అసలుకి. ఇంకా మార్నింగ్ కూడా అండి ఇంకా డ్రెస్సెస్ కూడా చేంజ్ చేసుకోలేదు. ఇంక ఫస్ట్ మనం డ్రెస్సెస్ చేంజ్ చేసుకోవడం కాదు, ఫస్ట్ వచ్చిన వాళ్ళకి వైనంగా ఆ ఫుడ్ అంతా పెట్టి పంపించాలని చెప్తున్నారు. ఇంకా సరే అని వాళ్ళైతే ఇంకా ఆడ కూర్చున్నప్పుడు నేను ఒక కెమెరామ్యాన్ కూడా చెప్పానండి, ఆ ఫ్రేమ్ అడుగు మిస్ అవ్వకూడదని. అంటే అక్కడ అంత బాగా నచ్చింది నాకు, అంత సక్సెస్ అనిపించింది. పెళ్ళి అంతసేపు జరిగినా కానీ ఈ మూమెంట్ అయితే నాకైతే చాలా చాలా ఇష్టమైన మూమెంట్. ఇంకా తర్వాత అండి ఇట్లా సైన్ పెట్టేసిన తర్వాత ఇంకా ఆ ఫామ్స్ అయిపోయిన తర్వాత బుక్స్ రెండు ఉంటాయండి, ఒకటి అబ్బాయికి ఇస్తారు, ఒకటి అమ్మాయి వాళ్ళకి ఇస్తారు. ఇంక ఎంత అయిపోయిన తర్వాత అమ్మాయి అదే అబ్బాయి వాళ్ళ అమ్మ వచ్చి నల్లబూసలు అయితే అమ్మాయి మెడలో వేస్తారు. ఒకటికి ఐదు మంది చేత పెట్టించుకొని అప్పుడు వేస్తారండి. ఇంతేనండి వీడియో.